హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి summer special. ఈరోజు మన వీడియోలో అయితే బాదం పాలు చేశానమాట. సింపుల్గా మనకి ఒక 5 నిమిషాలు అయిపోతాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూసారు కదా ఈ సమ్మర్ డ్రింక్ అయితే అసలు ఇప్పుడు సమ్మర్ కదండి, స్టవ్ దగ్గర ఉండి చేయాలి అన్న ఇంట్రెస్ట్ అయితే ఉండట్లేదు అనమాట. ఏదో ఒకటి చల్ల చల్లగా తాగాలనిపిస్తుంది. అందుకోసం నేను కూడా అన్నీ సమ్మర్ స్పెషలే చేస్తున్నాను అనమాట. ఈ వీడియోలోకి వెళ్ళి సింపుల్గా మనం ఈ బాదం పాలు ఎలా చేసుకోవాలో చేసుకుందామా. ఈ బాదం పాలకైతే ఒక 50 బాదములు మొత్తం నానబెట్టుకోవాలి. నేను ఒక 50 బాదములు పొద్దునే నానబెట్టేసాను అనమాట. నానబెట్టేసి ఇవి తొక్క తీసుకోవాలి కదా, తొక్క తీసేసుకొని మొత్తం బాదాములన్నీ తొక్క తీసి పెట్టుకుందాము. బాదాం అయితే పొట్టు తీసి పక్కన పెట్టేసుకున్నాం కదా. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ జార్లోకి మనం పొట్టు తీసుకున్న బాదం పప్పులు కూడా వేసేసుకోవాలి. అలాగే ఫ్లేవర్ కోసం ఒక 4 ఏలక్కాయలు అనమాట. ఏలక్కాయలు కూడా ఇందులో వేసేసుకొని పాలు అనమాట, పాలు కాచి చల్లార్చిన పాలు ఇవి ఈ బాదం పప్పులో వేసుకుంటూ మనం మిక్సీ గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. బాదాము ఎలాచి మనం పాలతో మిక్స్ చేసుకున్నాం కదా, చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద అయితే పాలు పెట్టేసాను అనమాట. ఒక అర లీటర్ పాలు పెట్టాను. అర లీటర్ పాలు బాగా మరగాలి. పాలు అయితే స్టవ్ మీద పెట్టాం కదా, చక్కగా మరిగిపోతున్నాయి. షుగర్ అనమాట, మన స్వీట్ ఎంత తాగుతామో అంత షుగర్. మీరు ఎంత తక్కువ తాగితే తక్కువ వేసుకోండి, కొంచెం ఎక్కువ స్వీట్ తాగేవాళ్ళు ఎక్కువ వేసేసుకోండి. షుగర్ కూడా ఇందులో వేసేసుకొని పాలు అయితే చిక్కగా మరగాలన్నమాట. అలాగే మనం రెడీ చేసుకున్న ఈ బాదం మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ బాదాంని కూడా ఇందులో వేసేసుకొని చక్కగా కలుపుకోవాలన్నమాట. కలుపుకోలేదనుకోండి మనం కొంచెం అడుగంటే అవకాశాలు ఉంటాయి కాబట్టి చక్కగా ఇలా కలిపేసుకొని ఒక 5-6 నిమిషాల వరకు చక్కగా మరగనివ్వాలి. చూసారు కదా, మనకి చక్కగా రెడీ అయిపోయాయి అనమాట. ఈ మంచి కలర్ రావడం కోసం ఏంటంటే నేను కొంచెం కుంకుమ పువ్వు వేసాను. మీకు ఆ వీడియో మీకు చూపించలేదన్నమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని చక్కగా తాగేయచ్చు అనమాట. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.